రైతు సోదరుల విజ్ఞప్తి, సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం చింతిర్యాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా నిన్న ఇరవై ఏడో తారీఖున పాల పల్ టచ్ భాగాన్ని ప్రదర్శన ముగించుకొని ఈరోజు రెండు పల్లి భాగానికి, ఇప్పుడు నాలుగు పల్లి భాగానికి ప్రదర్శన కార్యక్రమాలు జరుగుతున్నాయి. రైతు సోదరులందరికీ రేపు ఉదయం ఆరు పల్లి విభాగంలో ఎనిమిది గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి తొమ్మిది గంటల నుంచి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. కమిటీ వారి యొక్క నిర్ణయం ప్రకారం ఆరుపల్లి విభాగంలో మొత్తం ఏడు బహుమతులు పాంప్లెట్ల పోను అందరూ తెలియజేశారు. ఎన్ని జతలు వస్తే అన్ని జతలకు మొత్తం వచ్చిన జతలన్నింటినీ కూడా బహుమతులు బహుకరిస్తామని, మొత్తం పది బహుమతులు పాంప్లెట్ లో ఏడు బహుమతులు ఉన్నాయి. మొత్తం వచ్చిన జతలన్నింటినీ కూడా బహుమతులు బహుమతులు కల్పిస్తామని తెలియజేశారు. రైతు సోదరులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరుపల్లి విభాగంలో పాల్గొనాల్సిన రైతు సోదరులందరూ కూడా రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి ప్రారంభించడం జరుగుతుంది. వచ్చిన జతలు మొత్తాన్ని కూడా బహుమతులు పెద్ద సైజు. ఓకేనండి, thank you. ఐదు వేల రూపాయలు చొప్పున వచ్చిన జతలకు.